ఇదేమో ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వాళ్ళ అపార్ట్మెంట్స్ ఇవి.
ఓకే
మనం ఆల్మోస్ట్ కాజా టోల్ రోడ్ దగ్గరికి వెళ్తున్నాం మనం.
ఓకే ఓకే
సో దానికి ముందు ఇప్పుడు డైవర్షన్ తీసుకున్నారు, NH 16 నుంచి డైవర్షన్ తీసి. సో అదే ఇప్పుడు నేను చెప్పాను కదండి, డైవర్షన్ NH 16 నుంచి డైవర్షన్ ఇచ్చాడు అని చెప్పి, ఇదేనమాట డైవర్షన్ ఇచ్చిన ప్లేస్.
అవును.
అండ్ ఇక్కడే ఇప్పుడు బటర్ఫ్లై జంక్షన్ వర్క్స్ అన్ని కూడాను నడుస్తున్నాయి. అండ్
సో అటు ఫ్లైఓవర్ లా కనిపిస్తుంది ఆ లైన్, west bypass.
అవును, ఇదే వెస్ట్ బైపాస్ మీకు.
Okay,
So west bypass, national highway 16 and butterfly junction.
so west bypass అంటే కాజా, ఇక్కడ ఇది కాజా అంటే చిన్నకాకా అని అంటాం మనం. చిన్నకాకా నుంచి గన్నవరం వరకు ఇదే చిన్న అవుట్పల్లి.
అవును అవును, అదే చిన్నవటిపల్లి ఎగ్జిట్, కరెక్ట్, చిన్నవటిపల్లి వరకు మీకు ఎగ్జిట్ అనమాట.
అవును. సో
సో వెస్ట్ బైపాస్ తో మీకు ఇదేంటనంటే మన లొకేషన్ కి అడ్వాంటేజ్ ఏంటనంటే కనుక హైదరాబాద్ వెళ్ళాలి అని అంటే విజయవాడలో ఉన్న వాళ్ళకంటే కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతారు.
ఫాస్ట్గా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి.
ఎందుకు మీరు ఒకసారి బైపాస్ ఎక్కేస్తే
సో డైరెక్ట్ NH 65 connection ఇది.
NH 65 connection and again it goes and hits NH 16 మళ్ళీ చిన్నవటిపల్లి దగ్గర మళ్ళీ.
మళ్ళీ ఇటు. అవును అవును అవును.
సో ఈవెన్ నెల్లూరు, రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాలన్నా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా వెళ్తారు విజయవాడలో కంటే, ఎందుకంటే ట్రాఫిక్ అంతా దాటుకొని వెళ్ళాలా.
సో రాజమండ్రి వైజాగ్ వెళ్ళాలంటే ఓకే ఓకే ఓకే. అవును అవును.
సో అది ఇదిగోండి వర్క్స్ అన్ని కూడాను ఇప్పుడు నడుస్తున్నాయి. బటర్ఫ్లై జంక్షన్ కి సంబంధించిన వర్క్స్ అన్ని కూడాను నడుస్తున్నాయి అనమాట ప్రజెంట్.
సో ఫ్యూచర్ లో ఈ ఏరియా చాలా ఒక కీ జంక్షన్ గా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్ కు సంబంధించినటువంటి ఎగ్జిట్స్ కూడా ఇక్కడే కనెక్ట్ అవుతున్నాయి. సో అది చూసే మీరు ప్లాన్ చేశారా లొకేషన్?
కరెక్ట్ కరెక్ట్. అంటే యా డెఫినెట్ గా అంటే ఓవరాల్ మ్యాప్ చూసినప్పుడు, మాస్టర్ ప్లాన్ అమరావతిది మాస్టర్ ప్లాన్ చూసినప్పుడు ఎందుకో ఈ కాజా టోల్ ప్లాజా చుట్టుపక్కలంతా కూడాను it is going to be big power house అన్నట్టు నాకు అనిపించింది.
Okay ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఈ బటర్ఫ్లై జంక్షన్ రావటం, నేషనల్ హైవే ఉండటం, ప్లస్ అట్లానే మన రామకృష్ణ వెనిజియో టవర్స్ కూడాను కంప్లీట్ అయిపోయినాయి.
వెనూజియా
అండ్ I think ఈ మేజర్ ఎంప్లాయర్ ఎవరన్నా వస్తే కనుక ఒకటి IT hub కింద, IT టవర్స్ కింద ఇమీడియట్ గా రెడీ చేయగలిగేది అదొకటి.
మార్చేజా. ఓకే, అదొకటి. ఓకే
అండ్ సబ్సిక్వెంట్ గా రెసిడెన్షియల్ టవర్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి రెడీగా. 6 months to 9 months లో రెడీ చేయొచ్చు వాళ్ళు.
ఓకే
మెజారిటీ సివిల్ వర్క్ అంతా కూడాను కంప్లీట్ అయి ఉన్నాయి కాబట్టి.
ఓకే ఓకే.
అందుకని I have a strong feeling, నాకు నా గ్లోబల్ ఎక్స్పీరియన్స్ తో ఈ ఏరియా అంతా కూడాను.
ఇక్కడ మంగళగిరి IT hub కూడా ఉంది near by Mangalagiri. Already APIIC tower కూడా అక్కడే ఉంది.
కరెక్ట్ కరెక్ట్.
సో అంటే ఎయిమ్స్ ఒకటి చాలా ఇంపార్టెంట్ హెల్త్ సెక్టర్ లో. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది, ఎన్ఆర్ఐ కాలేజ్ ఉంది,
ఎయిమ్సే కాకుండా మీరు కొంచెం ముందుకెళ్తే కనుక మణిపాల్, 3 మేజర్ హాస్పిటల్స్ ఉన్నాయి మన సైడ్ కి దగ్గరలో.
మణిపాల్ హాస్పిటల్ వస్తుంది. Okay okay.
NRI hospital, మీకు AIIMS and Manipal, 3 plus colleges.
AIIMS, Manipal hospital. Okay.
మీరు వివిఐటి మనకు దగ్గర మన సైడ్ కి, ఇటు సైడ్ నంబూరు దగ్గర వివిఐటి ఉన్నది మనకి.
So ఇటు సైడ్ వెళితే విఐటి. అవును అవును.
అమరావతిలోకి వెళ్ళారు అని అంటే మీకు ఎస్ఆర్ఎం, ఈ యూనివర్సిటీస్ అన్ని కూడా అమరావతిలో ఉన్నాయి.
SRM. Okay. So
and plus ఇక్కడ మన inner ring road to outer ring road connection, Coca road అని చెప్పి పాపులర్ అవుతుంది ఇప్పుడు అది.
so Kaja toll gate దాటేసాం sir. ఇప్పుడు కాజా టోల్ గేట్ దాటామంటే ఆల్మోస్ట్ ఇది గుంటూరు వైపు వచ్చేసాం మనం.
కరెక్ట్.
సో ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది మన tri city venture?
Kaja toll road నుంచి 1.3 kilometers distance wise.
Okay okay.
అండ్ ఇదేమో మన Nagarjuna university.
Nagarjuna university West gate ఇది.
కరెక్ట్.
గేట్ కనిపిస్తుంది
ఎగ్జాక్ట్లీ మనకి నాగార్జున యూనివర్సిటీ బ్యాక్ సైడే వస్తుంది మన Project.
back side. Okay okay. So ఇప్పుడు మనం రామకృష్ణ వెనూజియాలోకి ఎంటర్ అవుతున్నాం.
కరెక్ట్
ఇదే కదా ఎంట్రన్స్ మనకు కూడా connecting road.
కరెక్ట్. మనకు కూడాను ఎంట్రన్స్ ఇదేనండి. సో ఈ రెండు కూడాను సిఆర్డిఏ రోడ్స్ అన్నమాట.
ఓకే
ఇది 100 ఫీట్ రోడ్ మనం ఉన్నది ఇప్పుడు
ఓకే.
రామకృష్ణ వెనిజియోది. అండ్ దీని ఎక్స్టెన్షన్ ఇప్పుడు వాళ్ళు బిల్డ్ చేయాలా రేపు ఈ ప్రాజెక్ట్ కనుక ఈ 100 ఫీట్ రోడ్ ఎక్స్టెన్షన్ అయ్యి అటు కాజా అండ్ నంబూర్ రోడ్కి కనెక్ట్ అవుతుంది అనమాట.
So ఈ రోడ్ అటు స్ట్రైట్ ఎక్స్టెన్షన్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది. Okay okay
so ఈ రెండు కూడాను సిఆర్డిఏ రోడ్స్. ఇది 100 ఫీట్ రోడ్డు, ఇది ఇంకా ఫామ్ చేయలేదు. ఇది ఇక్కడ నుంచి ఒక 200-300 మీటర్స్ ఉంటుంది ఆ రోడ్డు connect చేయడానికి.
okay ఓకే.
అండ్ అందుకని మనం ఇక్కడ ఇప్పుడు రైట్ తీసుకున్నాము. రైట్ తీసుకున్న తర్వాత మీకు ఇంకొక 60 ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇప్పుడు ఇవి టవర్స్ అనమాట. నేను ఇందాక మనం అనుకున్నట్లు
So గవర్నమెంట్ అంటే మీరు అనేది టెక్ పార్క్ లాగా ఏమైనా చేయాలంటే ఇప్పుడు రెడీగా ఉన్నది ఈ పార్క్.
కరెక్ట్, మయూరి టెక్ పార్క్ అయిపోయింది ఇప్పుడు, టాటా ఇన్నోవేషన్ హబ్ వచ్చేసింది కాబట్టి.
సో ఇప్పుడు ట్రై సిటీ ప్రాజెక్ట్ మనకి దీనికి బ్యాక్ సైడ్కే వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ మనకి 60 ఫీట్ రోడ్ వస్తుంది కదండి. 60 feet road straight goes into Tri City.
Okay okay.
So ఇప్పుడు ఇక్కడ ఈ కనెక్టివిటీ మనం బిల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మన సైట్ వరకు 1 కిలోమీటర్ కనెక్టివిటీ మనం బిల్డ్ చేసుకోవాలా. ఇక్కడ ఒక పంటకాలం ఉన్నది కాబట్టి ఇది దీన్ని ఓపెన్ చేసేసి మనం కలవటు కట్టి మనం పైనుంచి ఆ 60 ఫీట్ రోడ్ మనం బిల్డ్ చేసుకోవాలి.
సో ఒక కల్వర్ట్ కట్టి పైనుంచి. ఓకే. సో ఇదంతా సిఆర్డిఏ పర్మిషన్, సిఆర్డిఏ లేఅవుట్స్ వాటి పరిధిలోకి వచ్చేదే కదా ఇదంతా.
అంతేనండి. గవర్నమెంటల్ అథారిటీ సిఆర్డిఏ, సిఆర్డిఏతో పాటు మనము రేరా కూడా వెళ్ళిపోతున్నాము.
సిఆర్డిఏనే ఇక్కడ. కాజాలో ఉన్న KBP developers venture tri city దగ్గరకు వచ్చాం మనం. శ్రీధర్ గారు, ఈ ట్రై సిటీకి ఇప్పుడు మీరు 60 ఎకరాలు చెప్తున్న మొత్తం టోటల్ ల్యాండ్స్కేప్ ఇదేనా? డెవలప్మెంట్ స్టేటస్ ఏంటి?
ఇదేనండి మొత్తం. సో మనం ఓపెన్ చేసిన వాళ్ళు 20 ఏకర్స్ ఓపెన్ చేసాము ప్రస్తుతానికి. సో డెవలప్మెంట్ స్టేటస్ వైజ్గా వచ్చేసేటప్పటికి 20 ఏకర్స్కి సంబంధించి రోడ్ ఎక్స్కవేషన్ అయిపోయింది. సో గ్రావెల్ అవన్నీ కూడాను అయిపోయింది అనమాట.
ఈ వెంచర్ ని చూడగానే లేఅవుట్ లుక్ రావడానికి ఎంత టైం పడుతుంది?
ఒక 1 ఇయర్ మనం ఇచ్చే కస్టమర్కి ఇచ్చే టైం లైన్ ఒక 1 year with 3 months buffer అని చెప్పి చెప్తున్నాము.
ఓకే
బట్ కాకపోతే నా ప్రయత్నం ఏంటంటే ఇంకా ఫాస్ట్గా తీసుకురావాలి అని, డే అండ్ నైట్ work చేయించేసి.
ఓకే.
Main ఏంటంటే వర్షాలు ఆగాల, ప్లస్ ఇప్పుడు ఇవన్నీ కూడాను పంట కాలువలు, కొంత అగ్రికల్చరల్ ఇది ఉంది కాబట్టి, వ్యవసాయం ఉంది కాబట్టి వాటర్ అవన్నీ వెళ్తూ ఉంటాయి కాలువల్లో నుంచి. మనం వర్క్ ఏది స్టార్ట్ చేయాలన్నా ఈ 2 నెలలు ఆగితే దానికి ఇంటరప్షన్ అంటూ ఉండదు మనకి.
విజిబుల్ గా లొకేషన్ లో చూస్తే చాలా కనిపిస్తున్నాయి, అటు టవర్లో ఇవన్నీ కూడా చాలా కన్స్ట్రక్షన్ <laughs> మెటీరియల్ చాలా కనిపిస్తుంది.
అవును అవును అవును
సో మీరు చెప్పిన రామకృష్ణ వెనూజియా ఇవన్నీ అవేనా లొకేషన్?
అవునండి, అవును. ఇది రామకృష్ణ వెనిజియా మనకి 1 కిలోమీటరు. సో అది ఇందాక నేను చెప్పాను కదా 60 ఫీట్ రోడ్ మనం దాంట్లో నుంచి వచ్చాం కదా. సో ఆ రోడ్డు ఎక్స్టెండ్ అయిపోయి డైరెక్ట్ మనకి ఇక్కడ 1 కిలోమీటర్ అక్కడి నుంచి. సో ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్డు. ఇంకా ఇక్కడ నుంచి కాదు కాదు, ఇది ఇక్కడ నుంచి మీరు ఇంకొక I think 2 kilometers or 2.5 kilometers మీరు ఇటు ట్రావెల్ చేస్తే ఇది వెళ్ళి మళ్ళీ మీకు చిలుమూరు టు తెనాలి రోడ్డు కలుస్తుంది ఇది.
Koka road, Koka road. Okay okay.
So State highway Chilumuru to Tenali highway కలుస్తుంది.
State highway అది. okay
అండ్ ఇప్పుడు ఈ రోడ్డు మొత్తంలో మేజర్ డెవలప్మెంట్ అంటూ చుట్టుపక్కల ఏదైనా జరుగుతుంది అని అనుకుంటే కనుక ఈ రోడ్లోనే ఎక్కువ డెవలప్మెంట్ అంతా జరుగుతుంది మీకు.
ఓకే.
ఆ రోడ్డుకి అటు సైడ్ అంతా కాజా అండ్ ఇటు సైడ్ అంతా నంబూరు.
అంటే ఏదో కోకాపేట లాగా కనిపిస్తుంది రాబోయే రోజుల్లో హైదరాబాద్ కోకాపేట రేంజ్ లో కనిపిస్తుంది.
డెఫినెట్గా. యా, అక్కడ ఎవరైతే ఇనిషియల్గా ఇక్కడ ఏమొస్తాయి, కొండలు గుట్టలు రాళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఏమొస్తుంది అని అనుకున్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయలేకుండా ఇప్పుడు బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అండ్ మేము one of the initial developers అనుకోండి ఇక్కడికి వచ్చిన వాళ్ళలో.
ఓకే ఓకే.
మాకు ముందు ఒకళ్ళు ఇద్దరు వచ్చారు, కానీ ఇంత మేజర్ 60 ఏకర్స్ వెంచర్స్తో పెద్ద వెంచర్ మాది.
పెద్ద వెంచర్ మీద ఈ ఏరియాలో. Okay, right. Thank you sir explain చేసినందుకు. ఇది ఈ ఏరియాని రాబోయే రోజుల్లో హైదరాబాద్ కోకాపేట అనేటువంటి పరిస్థితి వస్తుంది అంటున్నారు శ్రీధర్ గారు. ఎందుకంటే ఎటు నుంచి చూసినా కానీ IT కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, హెల్త్ సెక్టర్కి సంబంధించిన హాస్పిటల్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ సరౌండింగ్లోనే ఉన్నాయి. ఫ్యూచర్లో ఈ కేబీపీ డెవలపర్స్ తీసుకున్నటువంటి ట్రై సిటీ ప్రాజెక్ట్ ఖచ్చితంగా కోకాపేటను తలపించేటువంటి ఏరియాగా మారిపోతుందని ఆయన గట్టిగా చెప్తున్నారు. దీని గురించి మరిన్ని ఎంక్వైరీస్ కావాలంటే కనుక స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.